హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే అండి, నేను మసాలా రైస్ అండి. ఈ మసాలా రైస్ ఎంత బాగుంటుంది, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అండి గ్లాసు బియ్యం తీసుకుని రైసు వాచి పక్కన పెట్టుకున్నానండి నేను. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. నేను శనగపప్పు వేయట్లేదు, ఎందుకంటే జీడిపప్పు వేస్తాను కాబట్టి. తర్వాత మినపప్పు మినపప్పు ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసానండి, జీడిపప్పు వేసాను. తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలు కోసి వేసానండి. టమాటాలు బాగా మగ్గిలా మగ్గ బాగా మగ్గిపోవాలండి. టమాటాలు నూనెలో బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకుంటేనే బాగుంటుంది రైస్కి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసేసుకోవాలి. వేసుకుని తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా కోసేసుకోవాలండి. దీంట్లో ఉల్లిపాయలు బాగా మగ్గిరాక వేయించుకోవాలి. వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూను వేసుకుని పచ్చివాసన పోసి పోయిరాక వేయించుకోవాలి. తర్వాత రెండు కరివేపాకు రబ్బలు కూడా దూసి వేసుకోవాలండి. మీకు కరివేపాకు ఇంకో రబ్బాయిని ఎక్కువ వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు ఫ్లేవరే ఈ రైస్లో. చిటికెడు పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, మాకు సరిపోతుంది కారం అని. మీరు కావాలంటే రెండు స్పూన్లు అయినా వేసుకోవచ్చు. వేసుకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను మిరియాల పొడి కూడా వేయట్లేదు. తగినంత ఉప్పు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. చాలా పోతే మళ్ళీ రైస్ వేసాక వేసుకోవచ్చు ఉప్పు. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని వేయించుకోవాలి. బాగా మెత్తబడేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని పైకి కిందకి కలుపుకోవాలండి. ఉప్పు చూసి సాగిపోతే ఇప్పుడు వేసుకోండి ఉప్పు. ఈ రైసు ఎంతో బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. నోరు చేదుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి ఈ రైసు. అన్నం తినబుద్ధి వేయట్లేదు తినబుద్ధి వేయట్లేదు అన్న వాళ్ళు కూడా తినేస్తారండి ఈ రైసు కమ్మ కమ్మగా. మీరు మీ ఇంట్లో ట్రై చేసండి. లాస్ట్లో ఒక నిమ్మసక్క పిండుకోవాలండి. స్టవ్ ఆపేసి ఎంతో గుమగుమలాడే మసాలా రైస్ రెడీ అండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎంతో గుమగుమలాడే రైస్ రెడీ అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.